భారత రాష్ట్ర సమితి బేషరతుగా మద్దతునిస్తే తాను రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేసేందుకు సిద్ధమన్న ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. భారత రాష్ట్ర సమితి బేషరతుగా మద్దతిస్తే తెలంగాణ నుండి రాజ్యసభ సభ్యుడిగా, ఇండిపెండెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు దక్షిణ భారత రాజకీయ జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తెలిపారు. తార్నాకలోని తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ మాదిగలకు ఇస్తానన్న రాజ్యసభ సీటు ఢిల్లీకి చెందిన అభిషేక్ సింఘ్వికి ఇవ్వడాన్ని తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ఇది మాదిగలను మరోసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేయడమేనని, అందుకు సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు.
తెలంగాణ సీటును, రాజ్యసభ సీటును ఢిల్లీకి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు అలాగే సీనియర్ సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ సింఘ్వికి ఇవ్వడాన్ని దక్షిణ భారత రాజకీయ జేసీగా తీవ్రంగా ఖండిస్తున్నాను. నిజంగా ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీ బీజేపీ తాకట్టు పెట్టినట్టుగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఢిల్లీకి తాకట్టు పెట్టే విధానాన్ని ఇవాళ ఈ రెండు పార్టీలు కూడా కొనసాగిస్తున్నాయి. ఇవాళ అవసరమైతే నేను ఇండిపెండెంట్గా రాజ్యసభ సభ్యునిగా పోటీ చేయడానికి సిద్ధపడుతున్నా. దానికి బీఆర్ఎస్ పార్టీ నాకు బేషరతుగా మద్దతు ఇస్తే తప్పకుండా బరిలో ఉంటా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాదిగకి ఇస్తానని చెప్పేసి మోసం చేసింది. చివరికి ఎంపీ టికెట్ ఇవ్వకపోగా రాజ్యసభ సభ్యుడిగా కూడా అవకాశం ఇవ్వకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మాదిగలకు మంచి అవకాశాలు ఇచ్చింది, ఎమ్మెల్యే కానీ ఎంపీ స్థానాల్లో కూడా మంచి అవకాశాలు ఇచ్చింది. కాబట్టి రాజ్యసభ సభ్యునిగా కూడా మాదిగకు అవకాశం ఇస్తే, అందులో స్థానికుడైన నన్ను బలపరిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి రుణపడి ఉంటా. బీఆర్ఎస్ పార్టీ నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా నేను కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.